Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికింది. Three hundred rupees to three eighty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three eighty rupees Vaddipalli top rate. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ మూడు వందల ఎనభై రూపాయలు ఏమంటే ఇక్కడ క్వాలిటీలు అంటే దోరకాయలు తక్కువన, అంటే కలర్కాయలు ఎక్కువ ఉన్నాయి, దోరకాయ లాంగ్కి ఎక్కువ లాంగ్కి పోయే కాయలు అయితే తక్కువ ఉన్నాయి. దానివల్ల అయితే ఇక్కడ మూడు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two thirty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి ఐదు సారీ మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two thirty rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three fifty rupees to four fifty rupees first quality. ఇక ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం చింతామణిలో నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Four eighty rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.